సో ఇదైతే ఆ, ఎవరైనా కూడా కళ్ళు కనిపించిన వాళ్ళు లేదంటే ఇట్లా ముందట రోడ్డు మీద నడుస్తున్నప్పుడు కానీ మెట్లు దిగుతున్నప్పుడు కానీ వాళ్ళకి ముందట ఏమైనా కనిపించక లోతు ఎంతుందో తెలియక కింద పడే ఛాన్సెస్ ఉంటాయి. సో అప్పుడు ఏమవుతుందంటే ఈ ఇక్కడ ఉన్న సెన్సార్ ముందట ఏదైనా రాడ్స్ కానీ ఏదైనా బండలు కానీ ఏదైనా అబ్స్టాకిల్ ఉన్నప్పుడు డిటెక్ట్ చేసి ఈ బజర్ మోగిస్తుంది. సో నెక్స్ట్ ఇక్కడ ఈ ఈ ఈ సెన్సార్ ఏం చేస్తుంది అంటే ఇప్పుడు ఎక్కడైనా రోడ్డు మీద నడుస్తున్నప్పుడు గుంతలు ఉంటాయి కదా సార్, ఆ గుంతల్ని డిటెక్ట్ చేసి బజర్ ఇస్తుంది. సో అక్కడ ఆ పర్సన్ ఆ బజర్ వినంగానే ఇక్కడ ఏదో ఉంది, అటు సైడ్ వెళ్ళకుండా వేరే సైడ్ వెళ్దామని అప్పుడు అతనికి ఒక ఆలోచన వస్తుంది. సో ఇప్పుడు మనం ప్రాక్టికల్ చూసినట్టయితే చూడండి, ఇప్పుడు సపోజ్ ఇక్కడ ఒక ఆబ్స్టాకిల్ ఉంది అనుకోండి. చూడండి, ఇక్కడ వరకు ఇప్పుడు ఇక్కడ ఉన్న ఒక మనిషి నడుచుకుంటూ వస్తున్నాడు ఇట్లా. సో ఇక్కడ వరకు వచ్చేసరికి ఇక్కడ ఉన్నది ఇక్కడ ఉంది, రోడ్ సైడ్ వెళ్ళకని చెప్పేసి ఇక్కడ బజర్ డిటెక్ట్ చేస్తుంది. సో నెక్స్ట్ గుంతల సైడ్ వెళ్ళొచ్చు చూడండి. ఇప్పుడు ఇక్కడ కింద హైట్ తక్కువ, కింద లోపలికి ఉంది. సో ఇక్కడ ఇది ఏంటంటే సెన్సార్ డిటెక్ట్ చేసి ఇక్కడ బజర్ ఇస్తుంది. ఓకే, సో ఈ ఈ బజర్ విన్నప్పుడు అతను అలర్ట్ కావచ్చు. ఇగో ఇట్లా అలర్ట్ అయ్యి అప్పుడు ఇక్కడేమో ఉందని చెప్పేసి వాళ్ళకి ప్రమాదాలు జరిగే ఛాన్సెస్ తక్కువ అయిపోతాయి. Thank you sir.
Okay, thank you.